అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూలై 14వ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. జూలై 14వ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ధనస్సు రాశి వారి యొక్క జాతకం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా మీరు అదృష్ట యోగాన్ని అయితే పొందబోతున్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరు కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహాలు ఎప్పుడు కూడా ఒకే రాశిలో నిలకడగా ఉండవు. గ్రహాలు ఎప్పటికప్పుడు కూడా వాటి యొక్క స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంత అంటే అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే కొంతమందికి కొన్ని సమస్యలు అనేవి కూడా ఉన్నాయి. అంటే అప్పుల సమస్య తీరక ఆర్థికంగా కూడా సమస్యలు అనేది ఎదుర్కొంటూ, ఆర్థిక కష్టాలు అనేటివి ఎదుర్కొంటూ వీరి జాతకంలో కొన్ని రకాల సమస్యలు అనేవి ఉన్నాయి. వాటిని నుండి విముక్తి పొందడం కోసం ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని ఇష్టదైవారాధనతో పాటుగా గ్రహాలు మీకు ఇష్టమైన అంటే మీకు గ్రహం ఏదైతే ఉందో అంటే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి యొక్క గ్రహాన్ని కాకుండా 9 గ్రహాలను అంటే ఈ యొక్క గురువు బుధుడు రెండు కాకుండా 9 గ్రహాలను కూడా పూజించటం వలన మీకు సమస్యలు అనేటివి ఉండవు, ఆర్థిక కష్టాలు అనేటివి ఉండవు. అలానే అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా అధికంగా వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే అదృష్ట యోగం అనేది కూడా వీరికి అధికంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేటివి వస్తాయి. వాటికి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో అయితే సమాధానం అయితే దొరుకుతుంది. అంటే మీకు వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలకి పరిష్కారం 100% కూడా మీకు వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీకు చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఇంకా వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా ఇలా ఆర్థికంగా ఎదుర్కొనే ఇక ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం మీరు ఈ సమయంలో కొంత బాధకి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొంత బాధ అనేది ఖచ్చితంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి అంటే మంచి చెడు ఏది ఏదైనా సరే ఖచ్చితంగా కూడా దానిని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహచారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక గ్రహాలు వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతక రీత్యా ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే ఇక ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, అలాగే తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దీనితో పాటుగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని అనుకోని పనికోని ప్రతికూల ఫలితాలు అయితే ఉన్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలోకి మంచి అంటే మీ గురించి మంచి చెడు ఆలోచించే వ్యక్తులు, మీరు చేస్తున్నది తప్పు అలాగే రైట్ అని చెప్పి మీకు మంచి చెడు చెప్పేటువంటి వ్యక్తుల యొక్క పరిచయం అనేది వస్తుంది. అంటే మీ గురించి ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యు, ఇది చేయొద్దు అన్నట్టుగా మీ గురించి అన్నీ కూడా మంచి చెడులు చెప్పే వ్యక్తులు అనేవారు వస్తూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు ఉన్నారు. అలాగే మంచి వ్యక్తులు ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే అలాంటి వ్యక్తులను మీరు ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. నిజానికి అన్ని విధాలుగా కూడా మీ గురించి మంచిగా ఆలోచించేటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా మీరు దూరం చేసుకోవద్దు. ఇక అలాంటి వ్యక్తులను మీరు దూరం చేసుకుంటే, అలాంటి వ్యక్తులను మీరు దూరం చేసుకుంటే నిజంగా చాలా కోల్పోతారని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కష్ట సుఖాలలో కూడా తోడుండేటువంటి స్నేహితులు ఉన్నారు. స్నేహితుల వల్ల కూడా మంచి అదృష్టవంతులుగా మారబోతున్నారు. అలానే వీరి యొక్క స్నేహితులు ఎవరైతే స్నేహితులు ఉన్నారో వీరికి ఖచ్చితంగా కూడా వారు అంటే స్నేహితులు వీరికి ఖచ్చితంగా కూడా మంచి చెయ్యాలి అని చెప్పి చూస్తుంటారు. అలానే కొంతమంది నమ్మిన వ్యక్తులు అలాగే అని చెప్పి మీరు ఎవరిని కూడా అతిగా అస్సలు నమ్మకూడదు. అతిగా నమ్మినట్లయితే కూడా మీరు మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక కొంత జాగ్రత్తగా ఉండాలి. అతిగా నమ్మినటువంటి వ్యక్తుల వలన సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలానే మీ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న పరిస్థితులు కావచ్చు, అలా మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల పరిస్థితులు కావచ్చు, మిమ్మల్ని కాస్త బాధ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కానీ అలాంటి ఏ బాధలు వచ్చినా ఏది వచ్చినా సరే జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి దోషాలు ఉన్నా, ఏది ఉన్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కావచ్చు, మీరు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న అంటే పొరపాట్లు కావచ్చు, ఈ సమయంలో వాటిని గురించి సర్ది అంటే వారు ఇలా అలా అని చెప్పి మీ గురించి మంచి కోరి మంచి చెప్పేటువంటి వ్యక్తులు అనేవారు ఎక్కువగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులను ఎప్పటికి కూడా దూరం చేసుకోకూడదు. అలాంటి వ్యక్తులతో చాలా స్నేహపూర్వకంగానే ఉండాలి. అలానే మీరు తెలివిగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మంచేదో చెడేదో గుర్తించేలాగా ఉండాలి. ఇలా అన్ని విధాలుగా కూడా బాగా ఉన్నప్పుడే మీకు ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగున్నప్పుడే మీ చుట్టూ ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఈ సమయంలో వచ్చినటువంటి అంటే ఏదైనా సరే మీకు ఏదైనా చెడు చేయాలని చెప్పి వచ్చినటువంటి గ్రహాలు కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాంటి వ్యక్తులు మీకు ఖచ్చితంగా కూడా ఉన్నారు, అంటే మీ చుట్టూ ఉన్నారు, వారిని గ్రహించాలి. ఇప్పటికీ కూడాను వారు అలాంటి వ్యక్తులను దూరం చేసుకోవద్దు. ఎందుకంటే అలాంటి వ్యక్తులని దూరం చేసుకుంటే కనుక మీకు కష్టాలు అనేటివి అధికమవుతూ ఉంటాయి. అందువల్ల అలాంటి వ్యక్తులను ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. అలానే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలే కావచ్చు, మా గ్రహాల యొక్క ప్రభావమే కావచ్చు, కొన్నిసార్లు ఉండి గ్రహాల ప్రభావం వలన మీకు ఏదైనా సమస్య వచ్చినా సరే మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి. గ్రహాలను అంటే గ్రహాల ఎప్పుడు కూడా ఒకేలాగా అసలు ఉండవు. కాబట్టి కష్ట సుఖాలు అనేటివి చాలా సహజం. కాబట్టి కష్టాలు సుఖాలు ఎన్ని వచ్చినా సరే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకూలమైనటువంటి పరిస్థితులే ప్రతిసారి ఉండాలనంటే ఎవరికి కూడా ఉండవు. ప్రతికూల అనుకూల రెండు రకాలు కూడా ఉంటాయి. కాబట్టి రెండింటిని కూడా మనం తీసుకోదగ్గట్టుగా తీసుకోగలిగేలాగా ఉండాలి. మంచి చెడులు రెండింటిని కూడా తీసుకొని లాగా ఉండాలి. ఇక ఆ విధంగా ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులు ఇది గుర్తుపెట్టుకోండి. మీ మంచి కోరే వ్యక్తులను ఎప్పటికీ కూడా మీరు దూరం చేసుకోవద్దు. ఇక రాశి వారిది చాలా మంచి మనసు, అలాగే అనుకున్న సాధించే వరకు పట్టుబడినటువంటి మనస్తత్వ గలరై అంటారు. అలాగే వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వ్యవహారపు విషయాలలో కూడా వీరు తమదైనటువంటి శైలిలో తెలుపగలుగుతారు. వీరి యొక్క భవిష్యత్తు గురించి ముందుగానే చక్కగా ప్రణాళికలు అనేటివి వీరు రూపొందించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా సమయానుకూలంగా మాట్లాడగలిగేటువంటి నేర్పరి కూడా వీళ్ళు అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా ఏది మంచి అది ఏది చెడు అనే అవగాహనతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. వీరు ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయాన్ని తీసుకొని ముందుకైతే వెళ్తారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీ జాతక ఫలితాల ప్రకారం మీకు స్నేహితులతో ఒకరైనటువంటి వారితో కూడా గొడవ జరిగి వారిని మీ నుండి దూరం చేసుకున్నటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీటి విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కాబట్టి మీ యొక్క బంధాలు కాపాడుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. మీకు వచ్చేటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నాలు అయితే చేయండి. కఠినంగా దురుసుగా ఒకరినొకరు వాదించుకున్నారు అంటే మీ యొక్క సమస్య తీవ్రత పెరుగుతుందే కానీ ఆ యొక్క సమస్య తీవ్రతనైతే తగ్గించలేరు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా వారి యొక్క మనసును నొప్పించకుండా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒకవేళ మాత్రం వారి యొక్క మీ మనసులో మాత్రం నొప్పించినట్లయితే వారు ఆవేశంలో ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోండి. ఆ యొక్క ఆవేశం అనేది తగ్గినాక వారే ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. అలాగే మీరు క్షమాపణ చెప్పేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత వాటిని అయితే కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా ఈరోజు దిన ఫలితాలు మిగతా అంశాలను కనుక మనం గమనించినట్లయితే మీ యొక్క వ్యాపార జీవితంలో మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నప్పటికీ చేసేటువంటి వారికి కూడా ఈరోజు మీ యొక్క వినియోగదారుల గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటు విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే మీకు కుల వృత్తులు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మీ యొక్క సమయం అనేది కొంచెం కఠినంగా ఉన్నప్పుడు కాబట్టి మీరైతే ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక అశుభ వార్తలు అయితే మీరు వినేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీరు ఎటువంటి బాధ పడవలసినటువంటి మరియు విచార చెందాల్సిన పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపించడం లేదు. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఈ అంశంలో మీకు ఆ భగవంతుడు ఖచ్చితమైనటువంటి ఒక మంచి పరిష్కారాన్ని చూపుతాడు. కాబట్టి ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క వ్యాపారస్తులు ఉన్నారో అంటే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు అయితే దాని యొక్క మంచి నిర్ణయం తీసుకొని దాన్ని ఏదో ఒక పని మంచి మార్గంలో నడిపించుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా అదేవిధంగా దీర్ఘకాలంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారో వారికి ఈరోజు దినఫలితాల ప్రకారం కొంతమేర ఉపశమనం కలిగించేటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటు విషయంలో మీరు కొంత ఉపశమనం అనేది కలగనుంది అని కూడా చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి ఏదైనా నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్నారో వారైతే మీ నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్నిసార్లు కొన్ని అనుకూల పరిసరాలు రేపటి రోజున మీ యొక్క జీవితం అనేది గడవబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ఒత్తిడి అనేది తగ్గించుకోవడానికి మీ పిల్లలతో విలువైనటువంటి సమయాన్ని అయితే కొంతసేపు గడపండి. ఈరోజు స్త్రీల వల్ల పురుషులు, పురుషుల వల్ల స్త్రీలు ఎంతో సహజ సహకారాలతో వ్యాపారంలో లాభాలు అనేది ఖచ్చితంగా గడించగలుగుతారు. ఇంట్లో ఏదైనా సరే మార్పులు చేసుకునే ముందు కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాన్ని అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే అది తర్వాత మీకు మీకు విచారణ దారి తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడబోతుంది. ఇక ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో కూడా అపార్థానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. మీ యొక్క ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉండండి. ఇక అదేవిధంగా మీ యొక్క స్థిర నిశ్చయం అనేది మరి నైపుణ్యాలను కూడా గుర్తింపు తీసుకోవాల్సి వస్తుంది. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలను చూపించడానికి, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మీ మీ పనిలో ఈ రోజంతా కూడా ఇటువంటి పెద్దగా సహాయం అనేది రాకపోవచ్చు. అది మీ యొక్క జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడిని అనేది పెంచుతుంది. ఇక అదేవిధంగా మీకు మునుముందు రోజులలో అంతా కూడా మంచి మంచి కాలంగా కనిపిస్తుందండి. అదనపు శక్తి పొందుకోగలుగుతారు. చాలా సంతోషించబడుతుంది. ఇక ఈ రోజులో మీరు మీకు రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీ పైన బలమైనటువంటి శక్తులు మీకు వ్యవహార అంతా కూడా వ్యతిరేకంగా పనిచేసే విధానంగా చూసి మీకు ఏదో ఒక విధానంగా ఏదో ఒక హాని కలిగించాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ఇక అదేవిధంగా మీరైతే మీ యొక్క చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా అది మీ యొక్క ఘర్షణలకు దారితీస్తుంది. ఒకవేళ మీరైతే వారు ఇచ్చేటువంటి చర్యకు ప్రతిచర్య చేయాలనుకున్నట్లయితే అది ఎంతో కూడా ఉందాగా ఉండాలి. నిర్భయం అనేది అస్సలు కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజం కదా, అవి మీ యొక్క జీవితానికి సౌందర్యానికి కలిగించగలుగుతాయి. మీ చుట్టూ ఉన్నటువంటి వారికి వర్తించే విధానంగా ఉండేటువంటి ప్రాజెక్టులను అమలుపరిచేటువంటి ప్రాజెక్టులు చేసేటువంటి మీరు మీ యొక్క సమయాన్ని అంతా కూడా కుటుంబంతో, స్నేహితులతో గడపడానికైతే వీలనేది ఉండదు అని గ్రహించినప్పుడు మాత్రమే మీరు ఎంతో కూడా విచారం అనేది చెందుతారు. ఈరోజు అంతా కూడా ఇలానే భావిస్తుంటారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉండవలసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఈరోజు సాయంత్రం కాలంలో కొందరు మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలు అనేటి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. అనవసరమైనటువంటి ఆందోళనలు మరియు బెంగలు మీ యొక్క శరీరం పరమైన పడేటువంటి నిర్దేశాలన్నీ కూడా ఒత్తిళ్ళు మరియు జన్మ సంబంధిత సమయం వాటికి దారితీసే ఇబ్బందులు అనేటివి ఎక్కువగా పెరుగుతాయి. ఇది మరి యొక్క అతిశక్తివంతమైనటువంటి రోజు. ఎదురు చూడనటువంటి లాభాలు అయితే ఖచ్చితంగా కూడా కనబరుస్తాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క అంచనాలను అయితే ఖచ్చితంగా కూడా నెరవేర్చలేరు. వారైతే మీ యొక్క కలలు, కోరికలకు అనుకూలంగా పనిచేస్తారని కూడా అంతా కూడా ఆశించవద్దు. దానికి బదులు మీ యొక్క కోరికలు పూర్తిగా రూపుమాపే విధానంగా మీ యొక్క స్టైల్లోనే మార్చుకోండి. ఇది యొక్క మీ జీవితాన్ని భాగస్వామి యొక్క ప్రేమ మీ యొక్క కోసం నిజంగా ఆత్మికతను ఈరోజు అయితే ఖచ్చితంగా కూడా మీరైతే తెలుసుకోగలుగుతారు. ఈ విధంగా అయితే కొన్ని అనుకూలాలు, కొన్ని ప్రతికూలతలు అయితే మీకు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాల్లో మీకు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోండి. శివనామ స్మరణ అస్సలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.